హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ Srinu and welcome to srinutv. ప్రస్తుతానికి మనము ఖమ్మంలో ఖమ్మం డిఫెన్స్ అకాడమీలో ఉన్నాము. అండ్ ఈ defence అకాడమీ నడిపిస్తున్నటువంటి బ్రదరు ఎన్ని రోజులుగా దీనికోసం తాపత్రయపడుతున్నారు అండ్ తన లైఫ్ ఏంటి, ఎక్కడి నుండి వచ్చారు, ఇప్పుడు ఈ పొజిషన్ లో ఉండడానికి ఆయన పడినటువంటి కష్టం ఏంటి, ప్రతిదీ తెలుసుకోవడానికి అనుకుంటాను. కానీ ప్రస్తుతానికి మన బ్రదర్ వచ్చేసి ఏమనంటే కేవలం తను defence అకాడమీని ఒకటి మూవ్ చేయాలి అండ్ చాలా మంది నిరుద్యోగులకి అండ్ ఆర్మీ మీద ఉన్నటువంటి ఆశని ఎప్పటికీ బతికించాలనే ఉద్దేశంతో ఈ అకాడమీని స్టార్ట్ చేయడం జరిగింది. వాస్తవానికి ఈ అకాడమీని స్టార్ట్ చేయడానికి ముందు ఈ బ్రదర్ వచ్చేసి ఏదో పెద్ద జాబ్ కాదు, లేదంటే ఆర్థికంగా ఏదో బలిసిన పర్సన్ కూడా కాదు, కేవలం ఒక సాధారణమైనటువంటి కుటుంబంలో నుండి వచ్చి, అంటే ఒక డెలివరీ బాయ్ అనేటువంటి ఒక చిన్న స్థాయిలో నుండి ఈ రోజున ఇంత పెద్ద అకాడమీని స్టార్ట్ చేయడము అండ్ ఇన్ని వందల మందికి ఉపాధిని కల్పించడానికి అండ్ వాళ్ళ కోరికల్ని నెరవేర్చడానికి ఈ రోజున ఒక మంచి అకాడమీతో ముందుకు రావడం జరిగింది. అండ్ ఎలా చేశారు ఏంటి, దీనికి ఉన్నటువంటి ఆ కృషి ఏంటి అనే ప్రతి విషయాన్ని ఆయన్నే అడిగి తెలుసుకుందాము. బ్రదర్ నమస్తే. బ్రదర్ మీ పేరు?
నా పేరు దేవేందర్.
దేవేందర్.
సో మన ఖమ్మం డిఫెన్స్ అకాడమీని టూ థౌజండ్ ఎయిట్లో ఎస్టాబ్లిష్ చేయడం అయితే జరిగింది. సో మన ఖమ్మం పేరు మీదనే ఖమ్మం డిఫెన్స్ అకాడమీని ఎస్టాబ్లిష్ చేయడం అయితే జరిగింది టూ థౌజండ్ ఎయిట్ నుంచి. ఇంతకుముందు నేను బీఎస్సీ అయితే చేశాను మన ఖమ్మంలోనే. బీఎస్సీ చేసిన తర్వాత ఈ జాబ్స్కి ఇంతకుముందు ప్రిపేర్ అయ్యేది. ఎట్ the same time నేను ఒక నేషనల్ ప్లేయర్గా ఉండేది. కిక్ బాక్సింగ్ మరియు కరాటీలలో నేను నేషనల్ ప్లేయర్ వరకు వెళ్ళి అంతర్జాతీయ స్థాయిలో కూడా ఆడడం అయితే జరిగింది. And at the same time ఆ తర్వాత టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి స్టార్టింగ్ ఒక స్టూడెంట్స్తో స్టార్ట్ చేసిన నా పయనం వచ్చేసి, ఇంతకుముందు నేను రన్నర్గా ఉండేటోడిని. ఆ తర్వాత టూ థౌజండ్ ఎయిట్లో ఒక స్టూడెంట్స్తో మొదలుపెట్టిన నా పయనం వచ్చేసి ఈ రోజు వందలాది మందికి వాళ్ళ డ్రీమ్స్ని అచీవ్ చేసే విధంగా ట్రైనింగ్ అయితే ఇస్తున్నాను.
అండ్ బ్రదర్, నేను విన్న విషయం ఏంటంటే దేవేందర్ బ్రదర్ అనగానే ఇవాళ defence అండ్ దాని తర్వాత ఇంతమందికి ట్రైనర్ గా అని చెప్పేసి వింటున్నాము. కానీ గతంలో దేవేందర్ అని చెప్పేసి అంటే ఒక సాధారణమైనటువంటి డెలివరీ బాయ్ నుండి ఎదిగారని చెప్పేసి విన్నాను. అయితే దానికి సంబంధించినటువంటి ఒక విషయం ఏదైనా చెప్పగలరా?
యా, స్టార్టింగ్లో అంటే మనం ఏంటంటే చాలా పూర్ ఫ్యా పూర్ ఫ్యామిలీ అనడం కంటే ఇంకా దానికి మించిన వర్డ్ అయితే లేదు. చాలా చాలా పేద కుటుంబం నుంచి వచ్చాం మనం. జస్ట్ స్టడీ పర్పస్లో మనం ఖమ్మంకి రావడం జరిగింది. టూ థౌజండ్ టెన్ నుంచి నేను ఖమ్మంలోనే ఉంటున్నాను. సో ఖమ్మంలో ఎడ్యుకేషన్ కంటిన్యూ చేస్తూ లైక్ ఇంటర్ కంప్లీట్ చేశాను. ఇంటర్ కంప్లీట్ చేస్తాను మన శ్రీ మన కవిత కాలేజీలో డిగ్రీ చేస్తూ నేను టూ థౌజండ్ ఫోర్టీన్త్ నుంచి స్కూల్లో యాజ్ ఎ కరాటే మాస్టర్ గా కంటిన్యూ చేశాను టూ థౌసండ్ ఫోర్టీన్త్ నుంచి. నా డిగ్రీ ఫస్ట్ ఇయర్ అటు పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ, ఎందుకంటే ఇంట్లో నుంచి ఎలాంటి ఆర్థికంగా మనకు సహాయం అనేది ఉండదు. సో మన పనే మనం చేసుకోవాలి. సో చిన్న పార్ట్ టైం జాబ్ తో స్టార్ట్ చేశాను నా కోచింగ్ అనేది స్కూల్లో చెప్పుకుంటూ. Then ఆ తర్వాత ఎన్నో రకాల ఒడిదుడుకులు, ఆ శాలరీ సరిపోక, ప్రైవేట్ సంస్థల్లో శాలరీ సరిపోక, ఆ తర్వాత క్యాటరింగ్ వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత డెలివరీ బాయ్, మన ఏదైతే కరోనా అప్పటిదానికే జీవితం బాగుంది. ట్రైనింగ్ ఇచ్చుకుంటూ టూ థౌసండ్ ఎయిటీన్ లో ట్రైనింగ్ ఇచ్చాను. కరీంనగర్ లో జరిగిన ఆర్మీ రైల్లో వచ్చి నా మొదటి స్టూడెంట్.
ఓకే.
సో అతను అచీవ్ తన డ్రీమ్ ని అచీవ్ చేయడం అయితే జరిగింది. సో ఆ తర్వాత జరిగిన ఎస్ఎస్ టూ థౌసండ్ నైన్టీన్త్ లో జరిగిన ఎస్ఎస్సి జీడీ సంబంధించిన ఫైవ్ కేఎం రన్నింగ్ లో చాలా మందికి ట్రైనింగ్ ఇచ్చాను. అప్పటికే నేను యూట్యూబ్ లో వచ్చేసి ఆ, ఈ రన్నింగ్ ఎలా చేయాలి ఏంటి అనేది ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. Then దాని ద్వారా కొంతమంది పిల్లలు యాడ్ అవ్వడం జరిగింది నాతో పాటు. సో ఏంటంటే ఆ, ఆ తర్వాత అప్పటి వరకు బాగానే ఉంది. మనకు టూ థౌసండ్ ట్వంటీలో కరోనా రావడం వల్ల మళ్ళీ బ్యాక్ అయిపోవడం జరిగింది. సో ఆ తర్వాత ఏం చేయాలో అర్థం కాక ఏ జాబు లేదు, ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడాల్సి వచ్చింది. Then delivery బాయ్గా ఖమ్మంలో డెలివరీ బాయ్గా చేసి, then అక్కడ నుంచి ఇంటికాడ కొన్ని ఆర్థిక ప్రాబ్లాలు ఉండడం వల్ల సో అమ్మ నాన్నలకి సపోర్ట్ గా ఉండడానికి హైదరాబాద్ లో కూడా డెలివరీ బాయ్ గా చేయడం జరిగింది, క్యాటరింగ్ బాయ్ గా కంటిన్యూ చేస్తూ. Then ఆ తర్వాత మనకు పీసీ పడ్డ మనకు తెలంగాణలో మనకు పీసీ నోటిఫికేషన్ అనేది వచ్చింది. సో పీసీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అప్పుడు వచ్చేసి మనకు అప్పుడు దానికి నేను టూ థౌసండ్ కరోనా రాకముందే యాజ్ అ ప్లేయర్ గా కంటిన్యూ అయ్యేవాడిని. కానీ వన్స్ కరోనా వచ్చిన తర్వాత ఇలా ఈ ఆర్థిక ఒడిదుడుకుల మధ్య నేను డ్రాప్ ప్లేయర్ గా డ్రాప్ అవుట్ అవ్వడం డ్రాప్ అవుట్ అవ్వడం పూర్తి స్థాయిలో.
ఓకే.
Then ఆ తర్వాత కోచ్ గా కంటిన్యూ చేయడము, సో మంచి రిజల్ట్ రావడము. Then ఆ తర్వాత పీసీ వచ్చిన తర్వాత మనకు పీసీకి ఆల్మోస్ట్ నేను నూట ఇరవై మందికి పైగా నేను ట్రైనింగ్ ఇవ్వడం అయితే దీనికి ఫిజికల్ పరంగా మన సర్దార్ పటేల్ స్టేడియంలో స్థానికంగా.
సూపర్.
సో అందులో కేవలం బాయ్స్ విషయానికి వస్తే మాత్రం ఇద్దరు మాత్రమే క్వాలిఫై కాలేదు ఈవెంట్ లో. అది కూడా మనకు ఈసారి లాంగ్ జంప్ ఫోర్ మీటర్ పెట్టడం వల్ల అక్కడ కొంచెం తడబడడం జరిగింది. కేవలం ఇద్దరు అంటే రమేష్, మధు అనే ఇద్దరు యువకులే తప్ప మిగతా వాళ్ళందరూ క్వాలిఫై అవ్వడం అయితే జరిగింది.
ఓకే.
సో దానివల్ల ఇంకా మనకు గుడ్ నేమ్ రావడము, దాని తర్వాత ఇలా మళ్ళీ సూర్యాపేట ఆర్మీ రైల్లో కొంతమంది సెలెక్ట్ అయ్యారు, నా స్టూడెంట్స్ ప్రజెంట్ జాబ్ లో ఉన్నారు. ఆ తర్వాత ఖమ్మంలో జరిగిన ఆర్మీ రైల్లో వచ్చేసి నా దగ్గర ట్వంటీ వన్ మెంబర్స్ స్టూడెంట్ ఉంటే నైన్టీన్ మెంబర్స్ క్వాలిఫై అవ్వడం జరిగింది. ఏ బోర్డు లో ఏ బోర్డు లో మరియు బి బోర్డు లో రన్నింగ్ కొట్టడం అయితే జరిగింది.
సూపర్.
Then ఇప్పుడు వాళ్ళు ట్రైనింగ్ లో ఉన్నారు, జాబ్ లో ఉన్నారు. వాళ్ళ ట్రైనింగ్ ఇంకో టూ త్రీ మంత్స్ లో కంప్లీట్ అవుతుంది. Then వాళ్ళు అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి రావడం అయితే జరుగుతుంది మనకు యూనిఫామ్ లో.
ఓకే.
సో ఎంటైర్ జర్నీ మాత్రం ఈ విధంగా ఒక నార్మల్ గా స్టార్ట్ ఒక్కరితో స్టార్ట్ చేశాను, జీరో తోటి స్టార్ట్ చేశాను. Then ఆ తర్వాత ఇప్పుడు జరిగిన రీసెంట్ గా జరిగిన ఎస్ఎస్సి జీడీలో వచ్చేసి ఆల్మోస్ట్ వన్ ఫిఫ్టీ మెంబర్స్ పైగా జాయిన్ అవ్వడం జరిగింది. పిల్లలే వచ్చేసి ప్రోత్సహిస్తూ మీరు ఇంతగానో మాకు సేవ చేస్తున్నారు కదా సార్, ఎవరి దగ్గర నేను చేయి చాచి పైసలు అడగలేదు, ఇస్తే తీసుకున్నాను, వాళ్ళు ఎంత ఇస్తే అంత తీసుకున్నాను. ఎందుకు అనంటే గవర్నమెంట్ జాబ్ కి ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్క పిల్లోడు కూడా ఆ లైక్ చాలా చాలా ఆర్థిక పరిస్థితులు చాలా లో ఉంటుంది. సో ఇక్కడ చాలా మంది ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ కి ప్రిపేర్ అవ్వడం మన లైబ్రరీలో చూసుకుంటే క్యాటరింగ్ చేసుకుంటూ, లేకపోతే ఏదో ఒక ఇన్సైడ్ పని చేసుకుంటూ, పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ ప్రిపేర్ అవుతా ఉంటారు.
అవును.
సో వాళ్ళ దగ్గర నుంచి మనం వేలకు వేలు ఫీజులు అయితే వసూలు చేయలేం, వాళ్ళ దగ్గర ఏమి ఉండదు. కానీ మన దగ్గర జాయిన్ అవ్వాలి, మనతో ప్రాక్టీస్ చేయాలి, ట్రైనింగ్ తీసుకోవాలనే ఆశ మాత్రం వాళ్ళలో ఎప్పటికీ ఉంటుంది. అంటే యువకుల్ని ప్రోత్సహించాలి, మనం కాకపోతే ఇంకెవరు ప్రోత్సహించి, మనం ఆ స్థాయి నుంచి వచ్చాం కాబట్టి మనం మనమే చూసుకోవాలి కదా, మనం కాకపోతే ఇంకెవరు చూసుకుంటారు అనే ఉద్దేశంతో వాళ్ళు ఇస్తే తీసుకున్నాను. కానీ ఎవరి దగ్గర ఖచ్చితంగా ఇస్తేనే ట్రైనింగ్ ఇస్తా అని, రూపాయి ఇస్తేనే ట్రైనింగ్ ఇస్తా అని ఏనోడు ఏనాడు ఆ మాట అనలేదు కాబట్టి నా దగ్గర ఇంతమంది జాయిన్ అయ్యారు. జాయిన్ అయిన వెంటనే వాళ్ళు ఏదైతే డ్రీమ్ తో వచ్చారో ఖచ్చితంగా ఎండ్ ఆఫ్ the day వరకు వాళ్ళ డ్రీమ్ ని ఫుల్ఫిల్ చేసి పంపించడం అయితే జరిగింది. రీసెంట్ గా పీసీకి ఇచ్చిన వన్ ట్వంటీ మెంబర్స్ లో చాలా మందికి జాబ్స్ వచ్చాయి. ప్రజెంట్ ఇప్పుడు మీరు చూస్తున్న ట్రైనింగ్ ట్రైనింగ్ అయితే వెళ్తున్నారు. ఆ టీఎస్ఎస్పీ బిడ్డలకు సంబంధించిన వాళ్ళు నెక్స్ట్ మంత్ వాళ్ళు వెళ్తారు. సో ఇలా చాలా మందికి ఉద్యోగాలు రావడం అయితే జరిగింది నా సంస్థ నుంచి. Then అలా చిన్న చిన్నగా ఒక్కరితో స్టార్ట్ చేసిన ఇవాళ ఓన్ గా hostel and at the same time written exam కి సంబంధించిన ఎగ్జామ్ నేనే ఇస్తున్నాను.
Okay.
Academy establish చేశాను. సో టోటల్ గా ఇక్కడ ఈ మన స్థానికంగా ఉన్న డేర్ కాలేజ్, డే ఇంతకుముందు డేర్ ఇంజనీరింగ్ కాలేజ్, సో అందులో కొంత భాగం వరకు మనకు ఇన్సైడ్ పక్కకి రెంట్కి తీసుకుని దీంట్లోనే ground own ground at the same time written exam సంబంధించిన కోచింగ్ ఇస్తూ ఇవాళ ఇగో ఇక్కడ వరకు అయితే వచ్చాను. ఇలా.
Super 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 brother. చూసారు కదా దేవేంద్ర బ్రదర్ సక్సెస్ స్టోరీ అనేది కేవలం తను మాత్రమే సక్సెస్ అవ్వడం కాదు, తనతో పాటు చాలా మందిని కూడా ముందుకు తీసుకెళ్తా ఉన్నాడు. అండ్ ప్రత్యేకమైన అంటే దీంట్లో ఇక్కడ జాయిన్ అయ్యేటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇంత కావాలి ఇంత కావాలి ఇరవై వేలు ముప్పై వేలు అని చెప్పేసి డిమాండ్ చేయకుండా వాళ్ళ ఆర్థిక పరిస్థితిని అర్థం చేసుకొని వాళ్ళు ఇవ్వగలిగినంత అంటే సాధ్యమైనంత వరకు వాళ్ళకు పుషప్ ఇవ్వాలి, వాళ్ళు లైఫ్ లో సెటిల్ అవ్వగలిగితే బాగుంటుందనే ఉద్దేశంతో ఇంత ఘనంగా ప్రయత్న అసలు ఇంత ఘనంగా ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి వీలైనంత వరకు ఇది వచ్చేసి సెంటర్ డేర్ కాలేజీ, డేర్ కాలేజీలో వచ్చేసి తను ప్రజెంట్ ఇక్కడ దీన్ని నడిపించుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ప్రత్యేకంగా కావాల్సినటువంటి హాస్టల్ ఫెసిలిటీ కూడా ఉంది. అండ్ మంచి గ్రౌండ్ ఉంది. దాని తర్వాత మంచి వాతావరణంలో ఈ ట్రైనింగ్ అయితే మొదలు పెట్టారు. అండ్ భవిష్యత్తులో ఇలాగే ఎంతో మంది కొన్ని వందల మందికి ఉపాధిని కలిగించాలి అండ్ వాళ్ళందరి లైఫ్ లో ఒక మంచి వెలుగును నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇక్కడ ఉన్నటువంటి పిల్లల ఒకళ్ళిద్దరు వాయిస్ అనేది తీసుకుందాము. హాయ్ తమ్ముడు, నీ పేరమ్మా?
హాయ్ అన్న, లిషాంత్ సార్,
నిశాంత్ చరణ్. ఎక్కడి నుండి రావడం?
లోకల్ అన్న, ఖమ్మం.
ఇక్కడ ఖమ్మంలో. అయితే నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమనంటే ఇంతమంది ఇంతమంది ఆర్మీ ట్రైనింగ్ తీసుకుంటున్నారు, ప్రత్యేకంగా జాబ్ కావాలని చెప్పేసి అనుకుంటున్నారు. అయితే ప్రత్యేకంగా ఇదే జాబ్ కావాలని చెప్పేసి ఎందుకని?
ఆ డ్రీమ్ అన్న అది చిన్నప్పటి నుంచి.
ఓకే,
దేశ సేవ చేయడం అంటే అదొక ఫీలింగ్, అది అది వేరే ఫీలింగ్. అది డ్రీమ్ చిన్నప్పటి నుంచి. ఎయిటీన్ కే పోయి అప్లికేషన్ పెడితే లేదు తీసుకోలేదు, ఏజ్ లేదని. మా సార్ దగ్గరికి వస్తే చేసేసిండు. ఈ నైన్టీన్కి వచ్చింది, నైన్ నైన్టీన్ ఇయర్స్ వచ్చిన తర్వాత. ఇప్పుడు నైన్టీన్ అన్న ప్రెసెంట్ అయితే ట్వంటీ వన్ దాకా ఉంటది.
ఇప్పుడు నైన్.
మా సార్ అప్పటిదాకా ఎండ్ అయ్యే దాకుండు నీ డ్రీమ్ కంప్లీట్ చేసుకుని వెళ్ళి ఇక్కడ నుంచి అని చెప్పాడు.
ఓకే,
నీ ఫోర్స్ ఏం చేయను, నువ్వు అంతి ఇంతి అని నీకు డ్రీమ్ కంప్లీట్ చేసుకుని వెళ్ళి అని చెప్పిండు.
అయితే అంటే మన స్టేట్ లో చాలా చాలా defence అకాడమీలు ఉన్నాయి, హైదరాబాద్ లో మరి బయట అక్కడ ఇక్కడ చాలా ఉన్నాయి కదా. ప్రత్యేకంగా దేవేంద్ర భాయ్ దగ్గరికి వచ్చి ఖమ్మం డిఫెన్స్ అకాడమీలోనే జాయిన్ అవ్వడానికి రీజన్ ఏమైనా ఉందా?
అన్న లేదా ఫోర్స్ చేయడు అన్న సార్, ఫోర్స్ చేయడు. ప్రజెంట్ ఇంకో టెన్త్ మేము ఇట్లాంటి ఏం చికాకులు ఏముండవు అని మంచిగా ఉంటది, డైట్ ఉంటది, మంచి హాస్టల్ ఉంటది, గ్రౌండ్ ఉంటది, ఫ్రీ ఉంటది, ఏం ఫోర్స్ చేయడు అది.
అండ్ ఇక్కడ జాయిన్ అయిన తర్వాత అరే నేను పక్కాగా defence లో జాబ్ సాధిస్తాననే నమ్మకం నీకు ఏర్పడ్డదా?
అవునన్న, అవును వచ్చింది.
Okay
ఒకప్పుడు లేదు, ఒకప్పుడు ఓన్గా స్టేడియంకి వెళ్ళే తర్వాత స్టేడియంలో సార్ పరిచయం అయ్యాడు. ఇట్లా సార్ ద్వారా ఇట్లా అకాడమీ ద్వారా వచ్చేసి.
okay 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 super super. ఇదే మాట్లాడదాం. హాయ్ బ్రదర్, మీ పేరు?
హాయ్ అన్న, రేవంత్.
రేవంత్. ఎక్కడి నుండి మీరు రావడం?
మేము యాదాద్రి భువనగిరి డిస్ట్రిక్ట్.
వావ్, భువనగిరి నుండి ఇక్కడికి వచ్చారా?
అవును.
Super super. అంటే ఎక్కువ దూరం వచ్చింది మీరే అనుకుంటా కదా.
అంటే నాకు తెలిసి ఆ దరిదాపులో అక్కడ ఎన్ని ఇన్స్టిట్యూట్లు ఉన్నా అండ్ దానికి తోడు ప్రత్యేకంగా defence కి సంబంధించినటువంటి చాలా ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. కానీ ప్రత్యేకంగా దేవేంద్ర భాయ్ దగ్గరికి రావడము అండ్ ఆయన చూసుకునేటువంటి విధానం మీకెలా అనిపిస్తుంది?
సార్ అయితే ఎప్పుడు మాకు ఏ అవసరం వచ్చినా అందుబాటులో ఉంటాడు. ఏం ఏం సార్ ఇట్లా ఏమన్నా ఇష్యూ ఉందన్నా ఎమ్మటే ఎమ్మటే స్పాట్లో సాల్వ్ చేసేసారు సార్.
ఓకే.
మేము ఇక్కడ రావడం కానివ్వండి, యూట్యూబ్లో చూసినాం సార్ వీడియోస్ అన్ని, వచ్చి చూసి వచ్చాము ఇక్కడికి. ఫస్ట్ టూ డేస్ ఉండి మంచిగా ఉందని అనుకున్నాం, ఉంటే వెళ్ళిపోదాం.
ఓకే ఓకే
తర్వాత మంచిగా నచ్చింది మాకు, అందుకే ఉన్నాం ఇక్కడ.
ఓకే అంటే యూట్యూబ్ లో కేవలం దేవేంద్ర భాయ్ వీడియోలు చూసి అండ్ ఆయన ఇచ్చేటువంటి ట్రైనింగ్ ఏదైతే ఉందో, పిల్లల్ని చూసుకునేటువంటి ఆ శ్రద్ధ ఏదైతే ఉందో అది చూసి మీరు వచ్చారు. వచ్చిన తర్వాత వాస్తవానికి ఒకటి రెండు రోజుల్లో ఉండాలా వెళ్ళాలా అనే ఆలోచనలో ఉన్నవాళ్ళు స్టిల్ ఇప్పుడు మీరు ఆయనతో జర్నీ చేస్తున్నారు. అండ్ పక్కాగా ఆయన ఇచ్చేటువంటి ఆ ట్రిక్స్ ఎలా ఉన్నాయి మీకు జాబ్ రావడానికి ఎలా?
సార్ మంచిగా మోటివేట్ చేశాడు అందరిని, జాబ్ రావాలి. నాకు ఫస్ట్ నేను టూ టైమ్స్ నా ఆర్మీ రిజెక్షన్ అయిపోయింది. టూ టైమ్స్ ఒకటి సూర్యాపేట ర్యాలీలో నా డాక్యుమెంట్ వెరిఫికేషన్ పోయింది.
ఓకే.
లాస్ట్ టైం సెలెక్ట్ రాలేదు ఖమ్మం ర్యాలీలో. ఇప్పుడు లాస్ట్ స్టేజ్ నాది. సార్ దగ్గర మంచి కోచింగ్ ఉందని వచ్చాను
అంటే ఇది లాస్ట్ అటెంప్ట్ మీకు.
లాస్ట్.
ఓకే బ్రదర్, తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ మీరు కష్టపడండి అండ్ దేవేంద్ర భాయ్ ఇచ్చేటువంటి ప్రతి సలహా పాటించండి. ఎందుకంటే ఆయన మిమ్మల్ని తీర్చిదిద్దడంలో చాలా అంటే చాలా కష్టపడుతున్నారు. అండ్ ఈసారి పక్కాగా మీకు జాబ్ రావాలి అండ్ దేవేంద్ర భాయ్ చేసేటువంటి ఆ కృషికి న్యాయం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Thank you. Hi bro, మీ పేరమ్మా?
hi అన్న, మహేందర్ అన్న, పెద్దపల్లి డిస్టిక్ అన్న.
మహేందర్. ఎక్కడి నుండి రావడం? పెద్దపల్లి నుండి వచ్చారా మీరు? Okay okay okay. And me KG ఎంత ఉంటుంది?
నాకు ట్వంటీ వన్ ఉంటుంది అన్న.
Twenty one. And ప్రత్యేకంగా ఆర్మీ జాబ్ కావాలని చెప్పేసి ఎందుకని అనుకుంటున్నారు?
ఆర్మీ అంటే ఒక డ్రీమ్ అన్న, ఒక ఇన్స్పిరేషనల్ స్టోరీ. మా రిలేటివ్స్ అందరూ యూనిఫామ్ జాబ్ లో ఉండడం జరిగింది. నేను కూడా ఒక యూనిఫామ్ జాబ్ సాధించాలి. నార్మల్ గా ప్రైవేట్ జాబ్ పదిహేను వేలకు, ఇరవై వేలకు, ఇరవై ఐదు వేలకు, ముప్పై వేలకు కూడా చేసుకోవచ్చు. కానీ అందులో ఉన్న ఫీల్ ఒక యూనిఫామ్ జాబ్, ఒక ఇంటికి పోయి ఒక సెంటర్ లో నిలబడి ఒక యూనిఫామ్ జాబ్ వేసుకొని ఒక యూనిఫామ్ తో అక్కడ వెళ్తే అలా నా క్యాండిడేట్ ఒక ఆర్మీ వాళ్ళ పిల్లాడు, ఒక ఆర్మీ వాళ్ళ కొడుకు వచ్చిండు అంటే ఆ ఫీల్ అనేది వేరే ఉంటది. సో సార్ సార్ని ఇన్స్పైర్ తీసుకొని సార్ ఇచ్చిన మోటివేషన్ తో ఇక్కడ రావడం జరిగింది. ఖచ్చితంగా జాబ్ తో డైరెక్ట్ బార్డర్ కి వెళ్ళాలనే డ్రీమ్ తో ఇక్కడికి రావడం జరిగింది.
అండ్ ఎట్లున్నది దేవేంద్ర భాయ్ ట్రైనింగ్ ఎట్లుంది అండ్ హాస్టల్ ఫెసిలిటీ అంతా ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా బాగుంది. సార్ని ఫస్ట్ మేము ఇన్స్టాగ్రామ్ లో చూసి ఇక్కడ రావడం జరిగింది. ఫస్ట్ స్టార్టింగ్ నేను కూడా ఇట్లానే టూ డేస్ చూసి ఎట్లుంది తెలుసుకొని వెళ్దాం అనుకున్నా. కానీ సార్ చెప్పిన రియాలిటీ ఇక్కడికి వచ్చి చూస్తే చెప్పిన దానికన్నా ఇంకా చాలా బాగుంది. ఆల్రెడీ సార్ ద్వారా జాబ్స్ కొట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కొంతమంది ఫేక్ గా జాబ్ ఉంది, వారు సొంత ప్రిపేర్ అయ్యి సొంతంగా ప్రిపేర్ అయినా కానీ కూడా ఫోటోలు పెట్టుకొని అట్లున్నది ఇట్లున్నది అని చెప్పుకుంటారు. కానీ సార్ మాత్రం నిజ నిజంగా జాబ్ వచ్చిన వారిని ఫోటోలో పెట్టి ఇట్లా చూపించడం జరుగుతుంది.
Okay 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 super చిన్న, ఆల్ the best. మరి జాబ్ రావాలి పక్కగా.
Thank you.